కెసిఆర్ ను రాజకీయంగా ఫినిష్ చేయండి. బీఆర్ఎస్ ను మళ్ళీ బీఆర్ఎస్ మళ్ళీ చిగురిస్తే కష్టం. చిగురిస్తుడు కాదు, ఈసారి మీకు చూపెడతారు సినిమా. ఆగురి బీఆర్ఎస్, ఆ పార్టీని లేకుండా చేయండి, మీకు ఏ సపోర్ట్ కావాలన్నా నేనిస్తా. రేవంత్ భట్టితో ప్రధాని నరేంద్ర మోడీ. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఢిల్లీకి వెళ్లి మోడీని కలిసిన రేవంత్ భట్టి. ఏబిఎన్ ఆర్కే కొత్త పలుకులలో తేట తెల్లం. బయటపడ్డ కాంగ్రెస్ బీజేపీ లోపాయికార ఒప్పందం. తెలంగాణలో రెండు జాతీయ పార్టీలు ఒకటేనని తేల్చేసిన రేవంత్ ఆత్మీయ గురువు. ఇక ప్రణాళికలో భాగంగానే సర్కారును వదిలి ప్రతిపక్షంపై మీడియా ఫోకస్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. బీజేపీతోనే మా పోరాటం, మాది సెక్యులర్ పార్టీ, బీజేపీ మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా మా పోరాటం. ఇది ప్రతినిత్యం కూడా కాంగ్రెస్ చెప్పుకునే మాట. సెక్యులరిజానికి బ్రాండ్ అంబాసిడర్లుగా కాంగ్రెస్ నేతలు తమను తాము ప్రొజెక్ట్ చేసుకుంటారు. కానీ ఇదంతా మాటల వరకే. కాంగ్రెస్ పార్టీ చెప్పేది ఒకటి, చేసేది ఇంకొకటి. అంటే ప్రస్తుత పరిస్థితులు, రాజకీయ పరిణామాలను చూస్తే అదేదో స్పష్టమవుతుంది. బీజేపీతోనే మా పోరాటం అనే పార్టీ తెలంగాణలో బహిరంగంగానే బీజేపీతో జతకట్టింది. గత అధికార పక్షం ప్రస్తుత ప్రధాన ప్రతిపక్ష పార్టీని పూర్తిగా తుడిచిపెట్టేందుకు వరుసగా ఉమ్మడి ప్రణాళికలతో పకడ్బందీగా కూడా కార్యాచరణతో ముందుకెళ్తున్నది. దయచేసి నా తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇగో ఇద్దరు దొంగలు కలిసి తెలంగాణలో కేసీఆర్ అనే వ్యక్తిని, తెలంగాణ పదాన్ని, తెలంగాణ గళాన్ని, తెలంగాణ దళాన్ని, తెలంగాణ బలాన్ని వేరు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు నా ఉద్యమ తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైందంటే అది కాంగ్రెస్ యొక్క అసమర్థతతోని కాదా? ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఇంత అభివృద్ధి చేస్తున్నా కూడా అడ్డుపడింది భారతీయ జనతా పార్టీ కాదా? కేసీఆర్ అనే ఒక వ్యక్తి అటు కేంద్రాన్ని ఎదుర్కొని, ఇక్కడ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలను ఎదుర్కొని, అటు అధికారులను సరిగ్గా పనిచేయమని అందరినీ తన వైపు తిప్పుకోకున్నా కష్టమో నష్టమో కింద బొర్లబడి ఏదైనా చేసి తెలంగాణని అభివృద్ధి చేద్దామంటే ఈరోజు అభివృద్ధి పక్కన పెట్టు, నువ్వు కేసీఆర్ అనే వ్యక్తిని రాజకీయంగా లేకుండా చేయని చెప్పి ఈ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి ఊకొని ముచ్చట్లు పెట్టిలు. తెలంగాణ ఏది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన పోయి చేసింది ఏమీ లేదు. ఆడ ఆయనతో మీటింగ్ పెట్టిందల్లా కేసీఆర్ను మళ్ళీ చిగిరించకుండా ఆశలు లేకుండా చేయమని చెప్పింది. తెలంగాణలో కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఈరోజు బంగారు పల్లెంతోనే మా కేసీఆర్ అన్నం పెడితే ఈయన బొచ్చు ఏంది వెండి ఉత్తదే ఇస్తారాకి ఇచ్చి బువ్వ పెట్టిండు. రేపు పొద్దుగాల ఆ ఇస్తారాకు కూడా ఉండదు, మన నోట్లో దుమ్ము మన్ను కాదు ఇంకేమన్నా పోతారు. దయచేసి మీరు ఆలోచించాలి తెలంగాణ ప్రజలారు. మనకు బుక్కడి బువ్వ లేకుండా ఎత్తరీలు గుర్తుపెట్టుకోరి.